arunachalam లేదా annnamali thamilanadu రాష్ట్రంలో ఉంది. arunachalam పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలిసినటువంటి పంచలింగ క్షేత్రములో అగ్నిభూతమునకి ప్రతీక. arunachalam అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యము. అరుణ అంటే పాపములను పరిహరించున్నది అని అర్థము. తమిళంలో thiruannamaili అంటారు. తిరు అనగా శ్రీ, annnamali అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రము. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగేటువంటి క్షేత్రము. కాశీ, చిదంబరం, తిరువారుల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. arunachalam వేద పురాణాల్లో కొనియాడినటువంటి క్షేత్రము. అరుణాచలేశ్వర దేవాలయము శివాజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనేటువంటి పురం నిర్మించబడిందని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అక్కడ జరగవలసినటువంటి పూజా విధానమంతా కూడా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైనటువంటి అరుణాచల మహత్య తెలుపుతోంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుతుండగా చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయము కంటే ఈ కొండనే ఎక్కువ ప్రాధాన్యమి ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం కనుక అగ్ని క్షేత్రమని అంటూ ఉంటారు. ఈ arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణం చేయటం సాక్షాత్తుగా శివునికి ప్రదక్షిణ అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. Ramana Maharshi దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేటువంటి వారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనము. అందుచేతనే నిత్యము కూడా అన్ని వేళలా ఎంతోమంది giri pradhakshina చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహా ఔషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మికత జీవనానికి స్వస్థత చేకూరుతుందనేటువంటి భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు కూడా తారు రోడ్డు పైనే జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణం చేయటానికి వీలుగా రోడ్డు ప్రక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్య తాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తూ ఉంటారు. రమణాశ్రమానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తూ ఉంటుంది. గిరి ప్రదక్షిణం మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చేటువంటి మొత్తం 8 లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా arunachalam giri pradhakshina మహోన్నత ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అయితే మనము giri pradhakshina చేసేటువంటి సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్తాను వినండి. అయితే giri pradhakshina ఎప్పుడు చేస్తుంటాము? చేసినటువంటి సమయంలో చెప్పులు లేకుండా చేయాలి. బరువులు ఎక్కువగా ఉన్న వాటిని మీకు తీసుకువెళ్ళకండి. giri pradhakshina 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం పూట giri pradhakshina చేయటం చాలా కష్టం. 9 లోపు ముగించడం చాలా మంచిది. అదేవిధంగా giri pradhakshina పౌర్ణమి రోజు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఆ రోజున giri pradhakshina ఎక్కువ చేస్తూ ఉంటారు. దాదాపుగా మీ దగ్గర చిల్లర నాణాలు ఉంచుకోండి. ఎందుకంటే sadhuvulu చాలామంది ఉంటారు కాబట్టి దానం చేస్తే శివరూపంలో ఉన్నటువంటి వాళ్ళకి అలా చేయడం చాలా మంచిది. అదేవిధంగా యత్కృతం శివభక్తానాం తత్ శివస్య కృతం భవేత్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడు శివస్వరూపంలో ఉన్నటువంటి ఎవరికి చేసినా కానీ సాక్షాత్ ఆ పరమశివునికి చేసినట్లే. కాబట్టి మీరు అరుణాచల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పకుండా సాధువు రూపంలో కానీ ఎవరైనా సరే సాధువులకి అడుక్కునేటువంటి వారికి తప్పకుండా సహాయం చేయండి. దానివల్ల పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అదేవిధంగా గిరి ప్రదక్షిణలో నేర్ అంటే ఎదురుగా శివాలయం అని ఉంది. అయితే దానికి అర్థం ఏంటంటే శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని. అదేవిధంగా నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణను ప్రతిరోజు కూడా అక్కడ భక్తులు చేస్తూ ఉంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా అది annnamali దేవాలయం తప్పక సందర్శించండి. గిరి ప్రదక్షిణలో మీకు తోచినటువంటి సహాయం చేస్తూ ఉండండి. అదేవిధంగా ఎంత త్వరగా గిరి ప్రదక్షిణని పూర్తి చేశాము అనేది కాకుండా నిండు గర్భిణి వలె నిదానంగా అరుణాచల నామ స్మరణ చేస్తూ వెళ్తూ ఉండండి. అరుణాచలంలో giri pradhakshina మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా raja gopuram ముందు ఒక దీపం పెట్టి మనసులోని స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. giri pradhakshina మొత్తం శివనామస్మరణతో చేస్తూ వెళ్ళండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికి అయినా అన్నం దానం చేయండి. విశేషమైనటువంటి ఫలితం కలుగుతూ ఉంటుంది. గిరి ప్రదక్షిణలో మీతో పాటు కొంచెం చిల్లర నాణాలు అదేవిధంగా వెంట పెట్టుకొని వెళ్ళండి. sadhuvulu ఎంతోమంది ఆ ప్రదక్షిణలో ఉంటారు కాబట్టి వారికి తోచినటువంటి సహాయం చేయడం చాలా మంచిది. గిరి ప్రదక్షిణలో మొత్తం తారు రోడ్లు కాబట్టి వీలైతే ఉదయం 10 లోపు పూర్తి చేయడానికి సాయంత్రం 4 తర్వాత మొదలు పెట్టకండి. గిరి ప్రదక్షిణలో Ramana Maharshi ఆశ్రమం తప్పకుండా సందర్శించండి. అక్కడ ఆశ్రమంలో ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే విశేషమైనటువంటి మానసిక ఆనందం కలుగుతూ ఉంటుంది అని చాలామంది అనుభవంతో చెప్పారు. నేను కూడా వెళ్ళాను కాబట్టి అక్కడ ధ్యానం చేసినప్పుడు చాలా మంచిగా అనిపించింది. ప్రశాంతమైనటువంటి మనసుతో ఉన్నటువంటి జీవితం అలా అక్కడ గడపడం చాలా మంచిది.
సంతానం కోసం వివాహం కాని వారు గిరి ప్రదక్షిణలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఉన్నటువంటి ఒక చెట్టుకు తాడు కడతారు. ఆ తాడు అక్కడ అమ్ముతూ ఉంటారు. అది చాలా చక్కని ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు తీసుకోండి. giri pradhakshina చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి. giri pradhakshina కేవలం మనకు ఎడమవైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. అదేవిధంగా రమణాశ్రమము అరుణాచలేశ్వరాలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. arunachalam వెళ్ళినటువంటి వాళ్ళు రమణాశ్రమాన్ని సందర్శిస్తూ ఉంటారు. అక్కడ స్థానికుల కంటే విదేశీయులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సాయంత్ర సమయంలో రమణాశ్రమంలో చేసేటువంటి ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణులు సమాధిని మనం చూడవచ్చు. రమణాశ్రమంలో కోతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నెమళ్ళు కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. రమణాశ్రమంలో దాదాపుగా లక్ష్మీ ఆవు సమాధి, కాకి సమాధి, శుకనం సమాధి కూడా చూడవచ్చును. ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. అక్కడ గ్రంథాలయంలో రమణుల గురించి పుస్తకాలు లభిస్తూ ఉంటాయి. ఆశ్రమంలో ఉండాలంటే ముందుగానే వసతి కోసం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రమణాశ్రమంలో దాదాపుగా ప్రశాంతమైనటువంటి వాతావరణం మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళు రమణాశ్రమాన్ని దర్శించుకొని ఆ రమణుని యొక్క అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం నచ్చినట్లయితే తప్పకుండా ఈ విషయాన్ని అరుణాచలాన్ని సందర్శించుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారాన్ని తెలియజేయండి. తప్పకుండా arunachalam వెళ్ళే వాళ్ళు ఈ విషయాన్ని గమనించి ఇవన్నీ కూడా తీసుకొని పాటించండి. ఓం నమః శివాయ.